అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము హారము. పరమగీతములు 1వ అధ్యాయం 10వ వచనము, ఆభరణముల చేత నీ చెక్కిలిను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. ఈ మాట సొలొమోను రాజు షూలమితితో చెప్పిన మాట. పరమగీతములు 4వ అధ్యాయం 9వ వచనము, నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరుచుకుంటివి. ఈ రెండు వాక్య భాగాలలో షూలమితి కంఠమునకు ఉన్న హారాల గురించి వ్రాయబడి ఉంది. హారముల చేత కంఠము శోభిల్లుచున్నది అని, హారములలో ఒకదాని చేత తన ప్రియుణ్ణి వశపరుచుకున్నది అని వ్రాయబడి ఉంది. అయితే సొలొమోను మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే షూలమితి సంఘమునకు సాదృశ్యముగా ఉంది. అయితే మన ప్రభువు మనం కూడా కొన్ని హారాలు ధరించుకోవాలి అని మనకు హెచ్చరిస్తూ ఉన్నాడు. అవి ఏందో ఈరోజు చూద్దాము. ఈ హారములు ఏమిటో సొలొమోను రాజే సామెతల గ్రంథంలో చెప్పాడు. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 8, 9 వచనాలు, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములునై ఉండును. తండ్రి ఉపదేశము, తల్లి బోధ మనకు హారములు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనము, దయయు సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణములుగా ధరించుకునుము. చూశాం కదా, షూలమితి కంఠహారములతో శోభిల్లుచున్నట్లు మనము కూడా దయను సత్యమును కంఠభూషణములుగా ధరించుకుందాము. అయితే కొంతమంది తమ కంఠములకు ఏమి ధరించుకున్నారో చూద్దాము. కీర్తనలో 37వ అధ్యాయం 6వ వచనము, కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది. కొందరు గర్వమును కంఠహారము వలె ధరించి ఉన్నారు. నాశనమునకు ముందు గర్వము నడుచును. కాబట్టి మనము దయను సత్యమును మాత్రమే కంఠహారముల వలె ధరించుకుందాము. దయగలవాడు తనకు తానే మేలు చేసుకొనును. సత్యముతో ఆయన సన్నిధిలో నడుచుకుందాము. ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధిద్దాము. ఈ హారములను మనం ధరించుకోవడానికి దేవుడు మనకు సహాయపడునుగాక. Praise the Lord.